పెద్దపులి దాడితో ఓ చెంచు గిరిజన యువకుడికి తీవ్ర గాయాలైన ఘటన ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని ఆత్మకూరు రేంజ్ కొత్తపల్లి మండలం సత్రంపెంట చెంచుగూడెంకు చెందిన పులిచెల్ర అంకన్న అనే యువకుడు నల్లమల అటవీ సమీపంలో తన వరి పొలం చేసుకునేందుకు వెళ్ళగా అక్కడే పొదల మధ్య దాగి ఉన్న పెద్ద పులి గాండ్రిప్పు అరుపులతో ఒక్కసారిగా దాడి చేసింది. వెంటనే అప్రమత్తమైన అంకన్న పులి నుంచి తప్పించుకున్నాడు. ఈ ఘటనలో అంకన్నకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న అటవీ అధికారులు అంకన్నను ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. పెద్దపులి దాడితో నల్లమల సమీపాన నివసిస్తున్న గిరిజనులు భయాందోళనకు గురవుతున్నారు. అదృష్టం బాగుండడంతో అంకన్న పులి నుంచి తప్పించుకున్నాడు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.